నమస్కారం సార్, గుడ్ మార్నింగ్. నా పేరు రాఖీ అభినయ. నేను ఇన్స్పైర్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ నుంచి వస్తున్నాను సార్. ఆ, ఇప్పుడు అమ్మాయిలకి సొసైటీలో సక్సెస్ రావాలంటే వాళ్ళు చాలామందితో మూవ్ మూవ్ అవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆఫీస్లో అనుకోండి, తను ఒక అబ్బ- అబ్బాయి వల్ల ఆ, ఇబ్బంది జరుగుతుంది. తను పర్సనల్గా రిజెక్ట్ చేసింది, అయినా కూడా అబ్బాయి వినట్లేదు. సో దాన్ని పబ్లిక్లో రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. సో పబ్లిక్లో తను బోల్డ్గా ఉండి రిజెక్ట్ చేసినప్పుడు అక్కడున్న different persons different opinions form చేసుకుంటారు. సో ఇది అలా నెగిటివ్ షేడ్స్కి వెళ్లకుండా తన ప్రాబ్లమ్ని ఎగ్జాక్ట్గా బయటికి ఎలా తీసుకురావాలి?
వెరీ గుడ్ క్వశ్చన్ యాక్చువల్గా అండి. ఒక్కొక్కసారి ఇండివిజువల్ ప్లాట్ఫామ్లో చేయలేనివి గ్రూప్ ప్లాట్ఫామ్లో చేయాల్సి వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రధానమైన జాగ్రత్త ఏంటంటే ఎవరికి ఎక్కడ ఎలా కమ్యూనికేట్ చేయాలో. అందులో ఇంకా చిన్న ఉదాహరణగా మీకు చెప్పాలి అంటే, మనం నేను మీతో మాట్లాడుతున్నాను, నేను మీకు సంథింగ్ ఏదో కమ్యూనికేట్ చేయాలనుకున్నాను, కానీ ఇక్కడ ఇంత అనేక మంది గ్రూప్ వాళ్ళందరూ ఉన్నారు. అందులో నేను ఏం చేయాలి అంటే నా behaviour రైట్ అని చెప్పడానికి కావలసిన పదాలు కానీ, చెప్పడానికి కావలసిన ఇన్సిడెంట్స్ కానీ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ అట్టర్ చేస్తూ, అంటే ప్రస్తావిస్తూ మన యొక్క మొత్తం కమ్యూనికేషన్ అంతా ఉండాలి. అంటే ఉదాహరణ, మొన్న ఎప్పుడో చెప్పాను నీకు, మొన్న ఎప్పుడో చెప్పాను నీకు అనేది అందరికీ రిజిస్టర్ అవుతుంది. మొన్న ఎప్పుడో, ఇప్పుడు ఎన్నిసార్లు జరగాలి ఇది అన్నప్పుడు అందరికీ రిజిస్టర్ అవుతుంది. This is the last warning అంటే ఇప్పుడు చాలా వార్నింగ్ జరిగాయి, అందరికీ రిజిస్టర్ అయింది. ఇట్లాంటి వాటిని మన యొక్క కమ్యూనికేషన్లో అట్టర్ చేస్తే సరిపోతుంది అన్నమాట.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు మహేష్, చిత్తూరు జిల్లా నుంచి వచ్చాను. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను ప్రస్తుతానికి. నా క్వశ్చన్ ఏంటంటే సార్, మీరు ఇందాక individual norms, group norms and social norms అని చెప్పారు. మనం ఇండివిజువల్ నార్మ్స్, గ్రూప్ నార్మ్స్ కట్టుబడి social నార్మ్స్ అప్పుడప్పుడు అన్యాయం చేస్తున్నామని అనిపిస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక మంచి పనికే వెళ్తున్నాం, అక్కడ ఇంకా ఇంకా ఒక పెద్ద మంచి పనే ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయాల్సి ఉంటుంది. అలా హెల్ప్ చేస్తే మన పని డిస్టర్బ్ అవడము, లేదంటే మనం ఎక్కువ మంచిగా ఉంటే సొసైటీ మనల్ని సపరేట్గా పెట్టడము, ఇలాంటివి జరుగుతుంది. So how to balance our mind and how to balance others also in that situation sir?
నిజానికి ఈ దేనికైనా కాంటెక్స్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సందర్భము అంటాం మనం. సందర్భము అంటే మాకు మామూలుగా మన జీవితంలో మామూలు చిన్న ఉదాహరణగా చెప్పాలి అంటే, భార్యకు ముద్దు పెట్టడము అనేది భర్తకు గల అత్యంత ప్రాథమికమైన అంశం, కానీ నలుగురిలో పెట్టకూడదుగా అని తెలుసుకోవడం అన్నమాట. అట్లాగే మన అన్ని విషయాల్లోనూ కూడా మనకు అందరూ కూడా మనం ప్రాచీనమైనవి కనుక చూసినట్లయితే ప్రతిదానికి ఒకటి ఇచ్చారండి, సమయము సందర్భానికి సంబంధించి. కాబట్టి మనకి మీ ఉదాహరణ ఉన్నాను లేదా మీరున్నారు, మనకి ప్రయారిటీ ప్రాధాన్యక్రమాలు లేదా ఎప్పుడు ఏ పని ఎక్కడ చేయాలి అనేది ఎటు చేయండి అంటే మనం పని చేసేటప్పుడు లేదా మనం సహాయం చేసేటప్పుడు లేదా మన social నామ్స్ని ఇండివిజువల్ నామ్స్ని కాన్ఫ్లిక్ట్ తెచ్చుకున్నప్పుడు మనకి ఎవరు జడ్జిమెంట్ అంటే మనకి మనమే.
ఇంకెవరూ కానే కాదు. కాబట్టి సాధారణంగా మనకి ఏంటంటే స్కూళ్ళల్లో కానీ కుటుంబాల్లో కానీ ఇతరత్ర ఎక్కడైనా కానీ మనకి చెప్పే ప్రతి అంశంలోనూ కూడా ఈ జడ్జిమెంట్ కెపాసిటీని మనకి చెప్తున్నారా లేదని చూసుకోవడము, ప్లస్ మనకు ఆ జడ్జిమెంట్ కెపాసిటీని డెవలప్ చేసుకుంటున్నావా లేదని చూసుకోవడం, అంతకుమించి మనం చేసేదే లేదు.
Good morning sir, I'm Ashwini from Jangaon. నాకు టూ డిఫరెంట్ గ్రూప్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎట్ the same time వాళ్ళు పార్టీకి, ఇద్దరు గ్రూప్ వాళ్ళు సేమ్ పార్టీకి పిలిచారు. నేను అటువైపు వెళ్ళాలా ఇటువైపు వెళ్ళాలా, ఎవరిది రిజెక్ట్ చేయలేను. So what to do at the time?
యాక్చువల్గా ఇక్కడ పార్టీ ఎలాంటిది అనేది పాయింట్ అండి. అంటే ఎవరు ఇద్దరు కూడా సమానమైన పార్టీ ఇస్తున్నారా ఏమిటనేది పాయింట్. దీన్ని జనరలైజ్ చేసే ఒక విషయం చెప్తాను. నేను, నా గ్రూప్, నా సొసైటీ అనే మూడింటి పట్ల కాన్షియస్నెస్ డెవలప్ చేసుకుంటూ నా యొక్క అభిరుచులు, ఆనందాలు, సంతృప్తులు, సక్సెస్ని వదులుకోకుండా, నా గ్రూప్ యొక్క నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వదులుకోకుండా, ఎట్ the same time సొసైటీలో ఉన్న ఏవైతే నామ్స్ ఉన్నాయో వాటిని వదులుకోకుండా మనం బిహేవ్ చేయాలి. బేసికల్గా ఇద్దరినీ కన్విన్స్ చేయలేనప్పుడు ఎవరో ఒకరు ఎప్పుడు ఎక్కడ ప్రాధాన్యమో చూసుకోవాలని. యాక్చువల్గా నేనైతే వ్యక్తిగతంగా రెండు పార్టీలకి వెళ్ళకపోవడం మంచిది. పార్టీలు ఎందుకు, జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి, జీవితంలో చాలా చేయాల్సి ఉన్నాయి కాబట్టి. అందులో మీలాంటి యంగ్ ఏజ్లో ఉన్నవాళ్ళు సక్సెస్ మీద, కెరీర్ మీద మాత్రమే పెట్టాలి కదా. అయితే మామూలుగా దీన్ని జనరలైజ్ చేస్తే ఒక మ్యారేజ్ ఉంది, ఒక డెత్ ఇష్యూ ఉంది, వీడు ఫ్రెండే వీడు ఫ్రెండే, ఎక్కడికి వెళ్ళాలి అని అన్నప్పుడు మ్యారేజ్ కన్నా డెత్ పాయింట్కి వెళ్ళాలి. ఎట్ the same time అక్కడ దేనికి వెళ్ళాలని అర్థమైంది. ఎట్ the social పర్సనాలిటీలో భాగంగా చెప్తున్నాను. ఎట్ the same time ఈ మ్యారేజ్ ఈ మ్యారేజ్ చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి ఈ కారణాలు ఏవైనప్పటికీ అక్కడ చనిపోయిన ఆయన ఒక ఎనభై ఐదేళ్ల వ్యక్తి. నేనైతే ఏమంటానంటే మ్యారేజ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, పెళ్ళి కన్నా చావు విషాదకరమైందే, కానీ ఇక్కడ మన ప్రజెన్స్ ఇక్కడ ముఖ్యం కాబట్టి ఎక్కడైతే మనం వెళితే సాంత్వనం ఉంటుందో, సహాయం ఉంటుందో, అన్నిటికన్నా మించి ఒక ఆనందం ఉంటుందో అక్కడ వెళ్ళడం మంచిది.
నమస్కారం sir, good morning. My name is Durga Prasad. నేను ఇన్స్పైర్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ నుంచి వచ్చాను. ఇందాక మీరు డిస్కషన్లో పర్సనాలిటీ డెవలప్ చేసేది సెకండ్ ప్రయారిటీగా గురువుకి ఇస్తున్నారు. కానీ ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్లో చూసినట్లయితే అతను ఒక లీడింగ్ ఫ్యాకల్టీ అయినా కానీ మార్కెట్లో ఏదైనా డౌట్ అడిగినా కానీ విసుక్కోవటం లాంటిది, లేదా పర్సనల్ కేర్ ఉండదు, అంతా బిజినెస్ మైండ్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత డౌట్ క్లారిఫై అవ్వకుండా కూడా పోతుంది. సో మేము అతన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అక్కడ మేము ఎలా ఉండాలి సార్?
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఒక మాట చెప్పాలి అంటే ఒక టీచరు తన రోల్ ఏమిటి అనేదాన్ని ఆయన మర్చిపోవడం వల్ల. ఇవాళ సమస్య ఏంటంటే ప్రతిదీ మార్కెట్లో బిజినెస్ అయిపోయింది. అది కేవలం టీచింగ్ మాత్రమే కాదు. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళితే ప్రేమగా మాట్లాడే డాక్టర్లు కనిపించడం అరుదే, కాబట్టి అంత డౌట్ లేదు. అయితే మీరు అది మంచి ప్రశ్న ఎలా వేశారంటే, ఆయన అయిపోతే అయిపోయాడు సార్ బిజినెస్, నాకెందుకు, నా యొక్క సమస్యను ఎలా తీర్చుకోవాలి అనేది. నేను ఏమంటానంటే, ఎదుటి వ్యక్తి ఎంతటి కరకు హృదయుడైనా, వ్యాపార హృదయుడైనా, ఆర్థికంగా మాత్రమే డబ్బు మాత్రమే చూసేవాడైనా, ఎవరైనా సరే మన behaviour ద్వారా మాత్రం అతన్ని మార్చవచ్చు. టేక్ ఫర్ గ్రాంటెడ్ అండి అది. Sir please sir, excuse me sir, sorry sir, next time రమ్మంటారా సార్, టైం ఇస్తారా సార్, ఏవో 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 కన్విన్సింగ్ మెథడాలజీ మాత్రం బోల్డ్ ఉంటాయి. దాని మీదే ప్రత్యేకంగా అసలు ఒక Jayaho Success Mantra ప్రోగ్రామ్ చేయొచ్చు మనం. నెక్స్ట్,
సార్, చివరిగా social పర్సనాలిటీపై వ్యూయర్స్కి మీరు ఇచ్చే సజెషన్స్.
మనము ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. తెలుసుకున్నది నలుగురికి చెప్పాలి. చెప్పే బాధ్యతాయుతమైన పాత్రలో నువ్వు ఉంటే తల్లి, తండ్రి, గురువు, సెలబ్రిటీ, స్నేహితుడు, ఆ పాత్రలో నువ్వు ఉంటే ఏదో ఒక రూపంలో నయానో భయానో, ఏదో ఒక రూపంలో మొట్టికాయ వేసో మిఠాయి పెట్టో చెప్పు. చెప్పడం మాత్రం మానద్దు. మనకెందుకు వచ్చిన గొడవలే అని ఉండద్దు. అలా ఎప్పుడైతే నువ్వు చెప్పడము, నేర్చుకోవడము, చెయ్యడము, ప్రదర్శించడము చేస్తావో అప్పుడు గొప్ప హ్యూమన్ బీయింగ్గా మాత్రం మిగులుతావు. అప్పుడు ఇండివిజువల్ పర్సనాలిటీ కూడా డెవలప్ అవుతుంది, social పర్సనాలిటీ కూడా డెవలప్ అవుతుంది. Simple logic.
Thank you sir, social personality గురించి మాకు చక్కగా వివరించినందుకు.
Thank you.
అదేవిధంగా ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు మీకు కూడా thank you students. చూసారుగా, మనం ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలుసుకుంటే social పర్సనాలిటీని డెవలప్ చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి కపిల్ చిట్స్ Jayaho Success Mantra. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.